మల్లన్నసాగర్ రిజర్వాయర్ లోకి గోదావరి జలాల పంపింగ్ నిలిపివేసినట్లు DEE Srinivasarao తెలిపారు. 11 రోజుల పాటు మల్లన్నసాగర్లోకి 4.25 టీఎంసీల నీటిని పంపింగ్ చేయడం జరిగిందన్నారు. కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్లోకి 2.70 టీఎంసీ నీటిని తరలించడం జరిగిందని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని తుక్కాపూర్ వద్ద నిర్మించిన మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి గోదావరి జలాల పంపింగ్ నిలిపివేసినట్లు డిడబ్ల్యూఏ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024-25 సంవత్సరంలో మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 11 రోజుల పాటు పంపింగ్ ద్వారా మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. మొదటి 5 రోజులు 4 పంపుల ద్వారా 0.45 టీఎంసీల నీటిని రిజర్వాయర్లోకి పంపింగ్ చేసినట్లు తెలిపారు. తదనంతరం 3 పంపుల ద్వారా 6 రోజుల పాటు రోజుకు 0.33 టీఎంసీల చొప్పున విడుదల చేశామన్నారు. అంతకుముందు మల్లన్నసాగర్ రిజర్వాయర్లు 8.543 టీఎంసీల నీరు నిల్వ ఉందన్నారు. ప్రస్తుతం మల్లన్నసాగర్ రిజర్వాయర్లో 10.10 టీఎంసీల నీటిని నిల్వ చేయడం జరిగిందన్నారు. మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి 2020లో మొదటిసారిగా పంపింగ్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు 45.60 టీఎంసీల నీటిని ఎత్తిపోసినట్లు తెలిపారు.